డాక్టర్, ఇప్పుడు నా భార్యకి ఎలా ఉంది? కొంచెం కండిషన్ సీరియస్గానే ఉంది. ఇంకో ఇరవై నాలుగు గంటల వరకు ఏం చెప్పలేం. ప్లీజ్ డాక్టర్, అలా చెప్పకండి. ఎంత ఖర్చైనా పర్లేదు, ఏం చేసైనా డబ్బు తీసుకొస్తాను. నా భార్యను కాపాడండి. సమస్య డబ్బు కాదు, తన సిచ్యువేషన్ అలా ఉంది. మా ప్రయత్నం మేం చేస్తున్నాం.
డాడీ, మమ్మీకేం కాదు కదా? మమ్మీ మనతోనే ఉంటుంది కదా?
మమ్మీకేం కాదమ్మా, తను తప్పకుండా కోలుకుంటుంది. నువ్వేం భయపడకు. డాక్టర్, ఐసీయూలో ఉన్న పేషెంట్ పల్స్ పడిపోతుంది, మీరు ఒకసారి అర్జెంటుగా రండి. అవునా, సరే పద.
చూడు నాన్న, నీకంటూ పెద్ద ఏజేం లేదు, పైగా కూతురుంది. నీకు తోడు కావాలి, తనకి అమ్మ సహాయం కావాలి. నా మాట విను.
అమ్మా, తను వెళ్ళిపోయిందనే బాధలో నుంచే నేను ఇంకా బయటపడలేదు. అప్పుడే పెళ్ళి అంటున్నావు ఏంటమ్మా నువ్వు? కనీసం అర్థం చేసుకోవా మనిషి పరిస్థితిని?
అది కాదురా, నీ మంచి కోసమే కదా చెప్తుంది.
అమ్మా ప్లీజ్, ఇంకా ఆ టాపిక్ వదిలే.
కీర్తన, ఏమైంది డల్గా కూర్చున్నావు? ఏం లేదు, మా నానమ్మ మా డాడీకి మళ్ళీ పెళ్లి చేయాలని చూస్తుంది. అవునా, మంచి విషయమే కదా. అదేంటి, నీకేం తప్పనిపించట్లేదా? లేదు. ఎందుకు? ఎందుకంటే ఎవరైనా తనకంటూ ఒక తోడు కావాలని అనుకుంటారు కదా. ఇప్పుడు మనం ఎలా అయితే స్కూల్లో ఫ్రెండ్స్ ఉండాలని కోరుకుంటామో, ఇంటికెళ్ళాక ఇంటి దగ్గర ఆడుకోవడానికి కానివ్వు, చదువుకోవడానికి కానివ్వు, కాసేపు సరదాగా మాట్లాడుకోవడానికి కానివ్వు, మన చుట్టూ ఫ్రెండ్స్ ఉండాలని ఎలా కోరుకుంటామో మీ డాడీ కూడా అంతే. అన్ని పరిస్థితుల్లో తోడుగా నిలబడే వ్యక్తి ఉండాలని కోరుకోవడంలో తప్పు లేదు కదా.
చూడు పాల్, మీ అమ్మగారు చెప్తుంది నీ మంచికే. ఒకసారి ఆలోచించు. అమ్మాయి కూడా పెద్దదవుతుంది, తనకైనా నీకు చెప్పుకోలేనివి కొన్ని ఉంటాయి కదా. కాబట్టి నువ్వు తన కోసమైనా మళ్ళీ పెళ్లి చేసుకోవాలి. నాకు పెళ్లి చేసుకోవడానికి ఏ ప్రాబ్లం లేదు పాస్టర్ గారు, కానీ వచ్చిన ఆమె నా కూతుర్ని ఎలా చూస్తుందో అని భయపడుతున్నాను. అందరూ అలాంటి వాళ్ళే అని అనుకుంటే ఎలా? మంచి వాళ్ళు, బాగా చూసుకునే వాళ్ళు కూడా ఉంటారు. నువ్వు ఓకే అను, నేను మంచి సంబంధం చూస్తాను. సరే పాస్టర్ గారు. చూడమ్మా వెన్నెల, నీ గురించి నాకు బాగా తెలుసు. కొన్ని పరిస్థితుల ప్రభావం నీ భర్త నిన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. అలా అని నువ్వు ఒంటరిగా ఉండటం మంచిది కాదు. నాకు తెలిసిన ఒక మంచి కుటుంబం ఉంది. తన భార్య ఒక రెండు సంవత్సరాల క్రితమే చనిపోయింది. మీరు సరే అంటే నేను మాట్లాడతాను.
కానీ పాస్టర్ గారు, భర్త చనిపోతే వేరే పెళ్లి చేసుకోవచ్చు, కానీ బతికుండగా ఎలా చేసుకుంటాను? ఒక విడువబడిన దానిని పెళ్లి చేసుకున్నవాడు వ్యభిచరిస్తున్నట్టే అని బైబిల్ చెప్తుంది కదా.
మొదటి కొరింథీ ఏడు పదమూడు. మరియు ఏ స్త్రీకైనను అవిశ్వాసి అయిన భర్తయుండి ఆమెతో కాపురము చేయనిష్టపడిన ఎడల ఆమె అతన్ని పరిత్యజింపకూడదు. అవిశ్వాసి అయిన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడును, అవిశ్వాసురాలైన భార్య విశ్వాసి అయిన భర్తను బట్టి పరిశుద్ధపరచబడును. లేని ఎడల మీ పిల్లలు అపవిత్రులై ఉందురు. ఇప్పుడైతే వారు పవిత్రులు. అయితే అవిశ్వాసి అయిన వాడు ఎడబాసిన ఎడబాయవచ్చును. అట్టి సందర్భములలో సహోదరునికైనను సహోదరికైనను నిర్బంధము లేదు. సమాధానముగా ఉండుటకు దేవుడు మనలను పిలిచి ఉన్నాడు. చూడమ్మా, నిన్ను పెళ్లి చేసుకుని కనీసం నీతో ఒక సంవత్సరం కూడా కలిసి ఉండలేదు. వేరే అమ్మాయిని ఇష్టపడి తనని తీసుకొని వెళ్ళిపోయాడు. అంతేకాదు, అవిశ్వాసి అంటే కేవలం దేవుడిని నమ్మనివాడు మాత్రమే కాదు, దేవునికి వ్యతిరేకంగా పాపం చేసేవాడు కూడా అవిశ్వాసే. వాళ్లకు దేవుని మీద నమ్మకం లేదు కాబట్టి వాళ్లకు నచ్చిన విధంగా దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తుంటారు. ఆయన వెళ్ళిపోయి కూడా ఐదు సంవత్సరాలు అవుతుంది. ఇంకా ఎన్ని రోజులు ఎదురు చూస్తావు?
ఒకవేళ ఆయన తప్పు తెలుసుకుని మళ్ళీ వస్తే?
తప్పు తెలుసుకుని తిరిగి వచ్చేవాడే అయితే నెల లేదా ఒక సంవత్సరం టైంలో వచ్చేవాడు. ఐదేళ్లుగా రాలేదంటే తనకి పిల్లలు కూడా పుట్టి ఉంటారు. ఒకవేళ వచ్చినా మాట్లాడడానికి మేమంతా ఉన్నాం.
పాస్టర్ గారు, తను అలాగే అంటుంది, మీరు వాళ్ళతో మాట్లాడండి.
మంచిదమ్మా.
చూడమ్మా వెన్నెల, నా మొదటి కోడలు చనిపోయాక ఈ ఇంట్లో ఉన్న సంతోషం కూడా తనతోనే వెళ్ళిపోయింది. మళ్ళీ కొత్త సంతోషాలు తీసుకురావాలి నువ్వు, సరేనా? సరే అత్తయ్య. రా కీర్తన. ఏమనుకోకమ్మా, తను. పర్లేదత్తయ్య, వాళ్ళ అమ్మ స్థానంలో ఇంకొక వ్యక్తిని చూడటానికి తనకి కొంచెం టైం పడుతుంది. నేను అర్థం చేసుకోగలను. కీర్తన, బాక్స్ రెడీ చేసి కిచెన్లో పెట్టాను, స్కూల్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళు. ఏమైంది? మీ డాడీకి పెళ్ళైనప్పటి నుంచి నీ మొహంలో సంతోషమే లేదు. ఏ, మీ పిన్ని నిన్ను బాగా చూసుకోవట్లేదా? ఎంత చూస్తే మాత్రం మా మమ్మీ అంత బాగా చూస్తుందా? అయినా తను నాకు అస్సలు నచ్చట్లేదు. తనకు అంతగా పెళ్లి చేసుకోవాలనిపిస్తే ఇంకెవరినైనా చేసుకుని ఉండొచ్చు కదా, మా డాడీనే పెళ్లి చేసుకోవాలా? అలా ఎందుకు ఆలోచిస్తున్నావు? తను కాకపోతే మీ డాడీని ఇంకొకరు పెళ్లి చేసుకునేవారు. అసలు మా మమ్మీనే చనిపోకపోయుంటే ఇవన్నీ జరిగేవే కాదు కదా. చూడు, ఏం జరిగినా మన మంచి కోసమే అని అనుకోవాలి. దేవుడు ఏం చేసినా మన మంచికే చేస్తాడు. తను సుప్రియ కదా? అవును, ఎందుకు ఏడుస్తుంది? పద వెళ్ళి కనుక్కుందాం. హాయ్ సుప్రియ. హాయ్.
ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? స్కూల్లో ఎవరైనా ఏదైనా అన్నారా? స్కూల్లో కాదు, మా ఇంట్లో మా పిన్ని నన్ను రోజు కొడుతుంది, సరిగ్గా అన్నం పెట్టదు. మా డాడీ ఉన్నంతసేపు నన్ను బాగా చూసుకున్నట్టు బిహేవ్ చేస్తుంది. మా డాడీ ఆఫీస్కి కానీ బయటికి కానీ వెళ్ళిపోగానే అన్ని పనులు నాతోనే చేయిస్తుంది. చేయకపోతే కొడుతుంది. పొద్దున స్కూల్ టైం అయిందని తను చెప్పింది ఒక పని చేయలేదు. దాంతో నన్ను కొట్టి బాక్స్ కూడా పెట్టకుండా పంపించింది. మరి మీ డాడీకి చెప్పాల్సింది. వాళ్ళకు పెళ్ళైన కొత్తలో నేను చెప్పేది నమ్మేవాడు, తనని నిలదీసి అడిగేవాడు కూడా. కానీ నెక్స్ట్ డే నేను చెప్పినందుకు ఇంకా తన కోపం నా మీద తీర్చుకునేది. నేను రోజు మా డాడీకి చెప్పేదాన్ని. అలా కొన్ని రోజులకి నేను తన మీద అసూయతో అబద్ధం చెప్తున్నానని అనుకొని తనని అడగటం మానేశాడు. నేను ఏదైనా చెప్తే సరే అడుగుతాను అంటాడు, కానీ అడగడు. పైగా తను పనులు చెప్తే చెయ్యి అని, రేపటి రోజుకు నీకే ఉపయోగపడుతుందని నాకే సంజాయిషీ ఇస్తున్నాడు. అందుకే చెప్పడం మానేశాను. మీ పిన్ని కూడా అంతేనా? అందుకే నువ్వు బాక్స్ తెచ్చుకోవట్లేదా డైలీ? అంత సీన్ లేదు. అలా చేస్తే మా డాడీకి నేను ఒక్క మాట చెప్తే చాలు, తనని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాడు. అందుకే నా విషయంలో జాగ్రత్తగా ఉంటుంది. నా మీద ఎంతో ప్రేమ ఉన్నదానిలా ప్రవర్తిస్తుంది.
వెన్నెలా
వచ్చేసారా? ఏమైంది ఈరోజు లేట్ అయింది?
ఆ ఆఫీసులో ఒక మీటింగ్ ఉండే, అందుకే.
ఓ సరే, ఫ్రెష్ అయ్యి రండి, భోజనం పెడతాను.
కీర్తన అమ్మ భోంచేశారా?
హా, తిని పడుకున్నారు.
కీర్తన విషయంలో నువ్వు బాధపడకు, తనకు కొంచెం టైం ఇవ్వు, తనే సెట్ అవుతుంది. వాళ్ళ మమ్మీ అంటే తనకు చాలా ఇష్టం. అసలు తను చనిపోయాక డిప్రెషన్లోకి వెళ్ళిపోతుందేమో అని చాలా భయపడ్డాం. కానీ దేవుని దయ వల్ల అలా జరగలేదు. కానీ ఇంకా తన మమ్మీని మర్చిపోలేకపోతుంది. అందులోనూ తన ప్లేస్లోకి వేరే వ్యక్తి వచ్చేసరికి ఇంకాస్త కోపం, బాధ పెరిగింది. కానీ నువ్వేం టెన్షన్ పడకు, ఈరోజు కాకపోతే రేపైనా తను నిన్ను అర్థం చేసుకుంటుంది, నిన్ను వాళ్ళ మమ్మీ అంత ఇష్టపడుతుంది. ప్రైజ్ the lord, దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతి ఒక్కరిలో ప్రేమ, జాలి, కనికరం, కోపం, ద్వేషం, అసూయ లాంటివి ఉంటాయి. అవి పరిస్థితిని బట్టి బయటకు వస్తూ ఉంటాయి. అయితే ప్రేమ, జాలి, కనికరం ఇవి దేవుని నుంచి వస్తే అసూయ, ద్వేషం, కోపం సాతాను ప్రేరేపణ వలన కలుగుతాయి. కోపపడటం తప్పు కాదు, కానీ ఎలాంటి సందర్భంలో కోపపడుతున్నావు, కోపంలో ఎలాంటి మాటలు మాట్లాడుతున్నావు, ఏ విధంగా ప్రవర్తిస్తున్నావు అనేది గమనించుకోవాలి. అందుకే దేవుడు అంటాడు ఎఫెసీ నాలుగు ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడులో, కోపపడుడి, కాని పాపము చేయకుడి. సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. అపవాదికి చోటియ్యకుడి. అంతేకాదు, అదే అధ్యాయంలో ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి వరకు చూసినట్లయితే, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనను మీ నోట రానియకుడి. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. విమోచనా దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి. ఒకని ఎడల ఒకడు దయకలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మను క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి.
కీర్తన, భోంచేద్దురా. మీరు తినండి, నేను తర్వాత తింటాను.
అందరితో కలిసి తినడానికేం కీర్తన, పద.
రే, ఎందుకు తనని కోపడుతున్నావు? దానికి ఇష్టమైనప్పుడు తింటుంది.
అది కదమ్మా, వెన్నెల వచ్చి కూడా రెండు నెలలు దాటింది. ఇంకా తను అన్నం పెడితే తినట్లేదు, మాట్లాడితే మొహం చూడకుండా వెళ్ళిపోతుంది. ఇంకా ఇలా ఎన్ని రోజులు? మనమే కదా తనకు అర్థమయ్యేలా చెప్పాలి. పాపం వెన్నెలని కూడా మనం అర్థం చేసుకోవాలి కదా, తనెంత బాధపడుతుంది.
పెళ్ళాం గురించి బానే ఆలోచిస్తున్నావు, కానీ నీ కూతురి గురించి కూడా కాస్త ఆలోచించు. పన్నెండు సంవత్సరాలు పెంచిన తల్లిని అంత తొందరగా ఎలా మర్చిపోగలదు? పైగా తనొచ్చి రెండు నెలలే అవుతుంది. అప్పుడే అందరూ తనని అర్థం చేసుకోవాలంటే ఎలా కుదురుతుంది? తనే మొదటి పెళ్లి చేసుకుని రాలేదు, రెండో పెళ్లి చేసుకుంది. అంటే అప్పటిదాకా తన స్థానంలో వేరే వాళ్ళు ఉన్నారు. ఆ స్థానాన్ని భర్తీ చేయడానికి కేవలం పెళ్లి చేసుకుని వస్తే సరిపోదు. తనని మర్చిపోయేంత ప్రేమ చూపించాలి. దానికోసం కష్టపడాలి.
మీతో నేను మాట్లాడలేను, కానీ ఎలా అయినా ఉండండి.
చూడమ్మా, నేను ఇలా మాట్లాడనని నీ మీద నాకేదో కోపముందని అనుకోకు. అందరి మనస్తత్వాలు ఒకలా ఉండవని చెప్తున్నాను. ఒక దెబ్బ తగిలినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కలా ప్రవర్తిస్తారు. కొంతమంది ఏం కాదులే అని తమని తాము ధైర్యపరుచుకొని వెళ్ళిపోతారు. మరికొంతమంది నొప్పి ఉన్నంతసేపు బాధపడి తరువాత దాని గురించి మర్చిపోతారు. మరికొంతమంది గాయం పూర్తిగా మానేంత వరకు దాన్ని మర్చిపోరు. అలా ఇంకోసారి జరగకుండా ఉండేలా జాగ్రత్త పడతారు. అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. అర్థమైంది అత్తయ్య, కీర్తన పరిస్థితిని నేను అర్థం చేసుకుంటున్నాను.
సరే, మీరు వెళ్ళి తినండి, తన సంగతి నేను చూసుకుంటాను.
సరే అత్తయ్య.